హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ నైన్టీన్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఆంటీ నేను ఇచ్చిన కవర్ తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళింది. నీలిమ నన్ను హక్ చేసుకొని సారీ బావా అంది. ఇంతలో ఆంటీ బయటికి వచ్చింది. నేను వెళ్ళి సింగిల్ సీట్ సోఫాలో కూర్చున్నా. నీలిమ వేరే సోఫాలో కూర్చుంది. ఆంటీ మెయిన్ డోర్ గడియ పెట్టి వచ్చి నా ఒళ్ళో కూర్చొని వీలు చూసుకొని వెళ్దాంరా, ఎందుకంత కోపం అంది. మీ ఇద్దరి మధ్య నేనెందుకులే అంటూ పింకీ బెడ్రూమ్లోకి వెళ్ళింది నీలిమ. ఏంటి నువ్వు ఏమనుకుంటా ఉన్నావు అన్నా. మీకే తెలియాలి, ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారుగా అంది. నేను ఇంకేం ఆలోచించకుండా మీ చెల్లి మీద కూడా కోరిక ఉంది అన్నా. ఆంటీ కోపంగా చూస్తూ లేచి వెళ్ళి త్రీ సీట్ సోఫాలో కూర్చుంది. నేను వెళ్ళి ఆంటీ ముందు మోకాళ్ల మీద కూర్చొని ఆంటీ చేతులు పట్టుకొని సారీ ఇంకెప్పుడు అడగను అంటూ చేయి మీద ముద్దు పెట్టిన. ఆంటీ ఇంకా కోపంగానే ఉంది. నేను సారీ సారీ అంటున్నా. అలా ఒక అరగంట సేపు బతిమిలాడించుకొని సరే అంటూ సోఫాలో అలానే పడుకుంది. ఎందుకు ఆంటీ అంత కోపం అన్నా. ఏం లేదు అంటూ మూతి తిప్పుకొని అలానే పడుకుంది. నేను దగ్గరికి వెళ్తుంటే ఆంటీ నెట్టేసింది. ఏమైంది నీకు అన్నా. ఆంటీ లేచి వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపి నీకిష్టం లేకుంటే వద్దులే అన్నా. వదిలే అంది. నేను వదిలేసి సరే వెళ్తా అని వెనక్కి తిరిగి రెండు అడుగులు వేశా. ఆంటీ నన్ను వెనక నుండి హగ్ చేసుకుంది. నేను ఆంటీ వైపు తిరిగి ఆంటీని కూర్చోబెట్టి సారీ ఆంటీ, ఇంకెప్పుడు అలా అడగను అన్నా. ఆంటీ సరే ఆ విషయం వదిలేయ్ అంది. నేను సరే బయటికి వెళ్ళాలి, మళ్ళీ వస్తా అన్నా. ఆంటీ అలానే పడుకొని ఒక్కసారి అంది. సరే కానీ అన్న. నాకెందుకో డౌట్ వచ్చి పింకీ రూమ్ వైపు చూశా. నీలిమ డోర్ కొంచెం ఓపెన్ చేసి పింకీ స్టడీ చైర్లో కూర్చొని మమ్మల్ని చూస్తుంది. పది నిమిషాల తర్వాత వెళ్ళకు ఉండు అంది. వెంటనే వస్తా అన్న. సరే త్వరగా రా అంది. నేను వెళ్ళి నా పని చేసుకొని వచ్చేసరికి మూడైంది. అప్పటికి ఆంటీ ఐదు సార్లు ఫోన్ చేసింది. నీలిమ మెసేజ్ మీద మెసేజ్ చేస్తుంది. నేను నా రూమ్కి వచ్చి ఆంటీకి ఫోన్ చేశా. ఆంటీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ చేశా. నీలిమ ఫోన్ తీసి, ఏంటి బావా ఎన్నిసార్లు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా లిఫ్ట్ చేస్తలేవు, రిప్లై ఇస్తలేదు అంది.
సరే డోర్ ఓపెన్ చేయి వస్తున్నా అన్న. నేను వెళ్ళేసరికి నీలిమ డోర్ ఓపెన్ చేసింది. లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి మీ అక్క దగ్గరకు వెళ్తున్నా అన్న. కాసేపు నాతో ఉండొచ్చుగా అంది. మీ బావ వస్తే మళ్ళీ మీ అక్కతో వీలు కాదు అన్న. రాత్రికి ఉంటారుగా, ఇప్పుడైతే నాతో ఉండు బావా అంటూ నా చేయి పట్టుకొని పింకీ రూమ్కి తీసుకెళ్ళింది. లోపలికి వెళ్ళాక డోర్ లాక్ చేసి వెళ్ళి బెడ్ మీద పడుకొని రా బావా అంది. నేను వెళ్ళి పక్కనే పడుకున్నా. నువ్వు వెళ్ళాక బావ వచ్చి వెళ్ళాడు అంది. అవునా, సినిమాకి వెళ్ళనిదే మంచిదైంది అన్న. పది నిమిషాల తర్వాత నువ్వు వెళ్ళి కూర్చో వస్తా అంది. సరే అని వెళ్ళి కూర్చున్నా. ఇంతలో ఆంటీ బయటికి వచ్చి ఏంట్రా ఎప్పుడొచ్చావు అంది. అర్ధగంట అయింది, నువ్వు పడుకున్నావని లేపలేదు అన్నా. సరే ఉండు కాఫీ తెస్తా అంది. ఇంతలో నీలిమ బయటికి వచ్చి బావకేనా నాకు కూడా అంది. ఆంటీ నవ్వుతూ నీకు కూడా తెస్తలేవే అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఇక నేను నీలిమ మాట్లాడుకుంటున్నా. కాసేపటికి ఆంటీ కాఫీ తీసుకొని వచ్చి నీలిమకిచ్చి నాకివ్వకుండా తనే తాగుతుంది. నాకేది అన్నా. నీ మరదల్ని అడుగు అంటూ నా వైపు చూస్తూ తను తాగి సగం కాఫీ నాకిచ్చింది. నీలిమ తాగు బావా అంటూ తన కప్లో కాఫీ నా కప్లో పోసి నవ్వింది. ఏంటే పొద్దున ముద్దు, ఇప్పుడేమో కాఫీ, మీ బావ మీద ఇష్టం ఎక్కువ అవుతుంది, ఏంటి సంగతి? దొంగ బావ కదా, ఇష్టం ఉండదా అంది నీలిమ. నేను కాఫీ సగం తాగి ఆంటీకిచ్చా. నేను తాగుతా ఇవ్వక్కా అంటూ ఆంటీ చేతిలో కాఫీ కప్ తీసుకొని నీలిమ తాగింది. ఒసే నాకిచ్చిండే అంది. తాగనివ్వులే అన్నా నేను. నీలిమ నవ్వుతూ ఏమైందక్కా తాగితే అంది. ఏం లేదులే అంది. ఇక నేను రూమ్కి వెళ్తా అన్నా. ఆంటీ నా చెంప మీద ముద్దు పెట్టి వెళ్ళు అంది. నేను రూమ్కి వచ్చేసా. రూమ్ క్లీన్ చేసి ఫ్రెష్ అప్ అయి బయటికి వెళ్దామనుకున్నా. ఇంతలో నీలిమ ఫోన్ చేసింది. హా చెప్పు నీలిమ, ఏం చేస్తున్నావు రూమ్లో? ఫ్రెష్ అప్ అయినా బయటికి వెళ్దాం అనుకుంటున్నా. ఇంతలో డోర్ కొట్టిన సౌండ్ వినిపించింది. వెళ్ళి డోర్ ఓపెన్ చేశా. ఎదురుగా నీలిమ లోపలికి వచ్చి ఫోన్ కట్ చేసి డోర్ దగ్గరకు పెట్టింది. మీ బావ ఉన్నప్పుడు రాకు అన్నా. ముద్దు పెట్టాలి అనిపించింది, వచ్చేసా అంది. ఇప్పుడు వద్దు అన్నా. ఏం పాపం, అక్క పెడితే ఏం కానిది, నేను పెడితే ఏమైతుంది అంటూ నా భుజాల మీద చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి ఓకేనా బావా అంది. అలా పిలవకే నాకేదో అవుతుంది అన్న. ఏమవుతుంది అన్నది. నేను నా ఫోన్ తీసుకొని ఈ పిక్ చూడు అని నా గర్ల్ ఫ్రెండ్ నేను కలిసి దిగిన పిక్ చూపిస్తూ అది గుర్తుకు వస్తుందే అన్న. నీలిమ పిక్ చూసి బావా నీ లవర్ కళ్ళు నా కళ్ళు ఒకేలా ఉన్నాయి అంది. కళ్ళు ఒకటే కాదు, ఇంకా చాలా మ్యాచ్ అవుతాయిలే అన్న. నీలిమ నన్ను చూస్తూ ఇంకా అమ్మాయిని మర్చిపోవా, తనని చేసినట్టు నన్ను కూడా చేయాలి అనుకుంటున్నావా అంది.
అవును, నిన్ను చూసిన మొదటి రోజు నుండే అదే గుర్తుకు వస్తుంది. నువ్వు మొన్న బావా అని పిలిచినప్పుడు కూడా అదే గుర్తుకొచ్చింది. అందుకే నిన్ను అలా పిలవకు అన్నా. అయినా సరే నేను బావా అనే పిలుస్తా. నేను అక్క పింకీ ముగ్గురం ఉన్నాంగా నీకు అంటూ నన్ను బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీదకి నెట్టింది. నేను బెడ్ మీద పడిపోయా. ఇప్పుడు వద్దే, నువ్వు వచ్చి చాలాసేపు అయింది, వెళ్ళు అన్నా. సైలెంట్గా ఉంటూ నేను చూసుకుంటా అంది. పది నిమిషాల తర్వాత నీలిమ లేచి చీర సర్దుకొని జుట్టు సరి చేసుకొని వెళ్ళిపోయింది. నేను లేచి బయటికి వెళ్దామని టైం చూసా. ఏడు పదైంది. వెళ్ళి కాఫీ తాగుదామని బయటికి వచ్చేసా. బయటికి వెళ్ళి వస్తున్నా అంకుల్ ఫోన్ చేసి మందు తెమ్మన్నాడు. తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వస్తున్నా. కూర్చో, ఈ మధ్య ఇంటికి సరిగ్గా రావడం లేదు, ఏమైంది అన్నాడు. ఏం లేదు అంకుల్, కొంచెం వర్క్ ఉంది అన్నా. సరే కానీ మీ ఆంటీ స్టఫ్ ఇస్తుంది తీసుకురా అన్నాడు. నేను కిచెన్కి వెళ్ళా. ఆంటీ చికెన్ ప్లేట్ వేసిచ్చి మళ్ళీ రా అంది. సరే అని వెళ్ళి అంకుల్కిచ్చి వచ్చిన. నా వెనకాలే నీలిమ వచ్చింది. ఆంటీ నీలిమని ఏమైనా తింటావా అంది. వద్దు అని డల్ ఫేస్ పెట్టింది నీలిమ. ఏమైందే అంది. నీలిమ నన్ను చూస్తూ సైలెంట్గా ఉంది. ఏమైంది మేడం అన్న. సైలెంట్గా ఉంది. ఇక నేను ఆంటీని హక్ చేసుకున్నా. ఆగరా, అదెందుకు డల్గా ఉందో తెలుసుకోనివ్వు అంది. నీలిమ ఏం లేదే అంది. సరే మళ్ళీ వస్తా అని నా రూమ్కి వెళ్ళా. వెళ్ళిన కాసేపటికి ఆంటీ ఫోన్ చేసి ఏం చేస్తున్నావురా అంది. మూవీ చూస్తున్నా అన్నా. మరి మనం సినిమాకి వెళ్దామన్నావుగా అంది. కానీ డ్రెస్ వేసుకో అన్నా. అబ్బా చీరలో వస్తా అంది. మరి అంకుల్ ఉన్నాడుగా అన్నా. మీ అంకుల్ టీవీ చూస్తుండు, నేను బెడ్రూమ్లో ఉన్నా అంది. చీరలో అయితే పైకెక్కినప్పుడు రెండు వైపులా కాళ్ళు వేసి కూర్చోలేవుగా, అదే డ్రెస్ అయితే రెండు వైపులా కాళ్ళు వేసి కూర్చుంటే ఆ మజానే వేరు అన్నా. ఛీ వెదవా అంది. ఇంతలో అంకుల్ వాయిస్ వినిపించింది. మీ అంకుల్ పిలుస్తున్నాడు, మళ్ళీ చేస్తా అని ఫోన్ కట్ చేసింది. నేను మూవీ చూడటం కంటిన్యూ చేస్తున్నా. ఇంతలో అంకుల్ ఫోన్ చేసి అఖిల్ భోజనం చేద్దాం రా అన్నాడు. వస్తున్నా అంకుల్ అని వెళ్ళా. తినేసి నా రూమ్కి వచ్చా. టైం చూస్తే తొమ్మిది ఇరవై అయింది. పింకీ మెసేజ్ చేసింది, టాబ్లెట్ తెచ్చావా అని. తెచ్చా, ఒక ఫైవ్ మినిట్స్ వచ్చి ఇస్తా అన్నా. నేనేమో మర్చిపోయా టాబ్లెట్స్ తీసుకురావటం. వెంటనే బయటికి వెళ్ళి టాబ్లెట్ తీసుకొని వచ్చి పింకీకి మెసేజ్ చేశా, వస్తున్నా అని. బయటికి వస్తున్నా, వెయిట్ చేయంది. నేను వెయిట్ చేస్తున్నా. పింకీ బయటికి వచ్చింది. నా ముందే టాబ్లెట్ వేసుకొని లోపలికి వెళ్ళింది. నేను ఫుడ్ మంచిగా తిను, లేకుంటే వీక్ అవుతావని మెసేజ్ చేశా.
సరే సార్, మీరెలా అంటే అలా. ఏం చేస్తున్నారిప్పుడు అంది. ఏముంది, కాసేపు మూవీ చూసి పడుకుంటా. మూవీ బదులు నన్ను చూడొచ్చుగా అంది. ఏంటే పక్కన ఎవరు లేరా అన్న. అమ్మ పిన్ని నా రూమ్లో మాట్లాడుకుంటున్నారు, నేను టీవీ చూస్తున్నా. మా పిన్ని వచ్చినప్పటి నుండి చూస్తున్నా, మీకు కలవడం కుదరడం లేదేమో అంది. ఆపింకా అన్న. అమ్మ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నావు అని తెలుసులే అంది. ఒసే పిచ్చానే నీకు, ఇంకెప్పుడు మీ అమ్మ గురించి మనం మాట్లాడుకోవద్దు అన్న. సరేలే కానీ లోపలికి రా అంది. ఇప్పుడెందుకే అన్నా. అబ్బా ఒక్కసారి రావచ్చుగా అంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.